నగర సంకీర్తన కళాకారుల గోవిందనామ స్మరణలతో తిరుపతి నగరం పులకించింది. ప్రతి శనివారం ఉదయం తిరుపతి పురవీధులు గోవిందనామాలతో మారుమ్రోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సత్సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం నాడు నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారము ఉదయం ఐదు గంటలకే సంప్రదాయ వస్త్రాలతో, నుదుటిపైన గోవిందనామాలతో స్థానిక గోవిందరాజస్వామి వారి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుండి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, వాసుదేవరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మేకల గంగయ్య, నరసింహారెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, కొండే చెంగారెడ్డి, మునినాథరెడ్డి, భాస్కరాచారి, మురళి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నూరు మునిరత్నమాచారి, మధు, విక్రమ్, స్వామి, బ్రహ్మానందం, పద్మావతి, సిద్ధమ్మ, అరుణ, జయమ్మ, పార్వతి, మునేంద్రరెడ్డి, కోటి మునికృష్ణారెడ్డి, మోహన్ రెడ్డి, బాబు, కల్పన తదితరులు పాల్గొన్నారు.
చేయడం వల్ల మనకి చాలా అనుకూలమైన పరిస్థితులు ఏర్పడుతుంది, భక్తిభావం ఏర్పడుతుంది. ప్రజల్లో అందరి దగ్గర మనము నామస్మరణ చేసేదానికి అవకాశం వస్తుంది. అదేవిధంగా మనకి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది, నగరంలో తిరిగే ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. కాబట్టి నగర సంకీర్తన చాలా ఉపయోగపడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ నగర సంకీర్తనలో పాల్గొని అందరూ ఉత్సాహంగా ఉండాలనేసి మనం. జై హనుమాన్.
స్వామి కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగున భక్తిభావం పెంపొందించేలా నగర సంకీర్తన జరిగింది. శ్రీవారికి ఎంతో ఇష్టమైన ప్రతి శనివారము వంద మందికి పైగా భజన మండలి కళాకారులు తిరువీధుల నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను చోటు చేసుకుంటున్నారు. నగర సంకీర్తన సభ్యులు మండలి మాట్లాడుతూ భక్తి సంకీర్తన ద్వారా దేవుని సన్నిధికి సులభమైన మార్గమని తెలిపారు. గోవింద నామస్మరణ స్వరూపాన్ని హరిస్తుందన్నారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఈ ప్రతి శనివారం నామ సంకీర్తన ఘనంగా గత ఒకటిన్నర సంవత్సర రెండు సంవత్సరాలకు పైగా ప్రతి శనివారం భక్తి భజన కళాకారులచే నామాలు తీసుకుని వస్త్రధారణతో గోవింద నామస్మరణ స్మరిస్తూ తిరుమాడ వీధుల్లో ఘనంగా గోవిందనామాలు స్మరిస్తూ మేళతాళాలతో తన్మయంగా చూసేవాళ్లకు భక్తులు కూడా ఆనందదాయకంగా పరవశంతో వారు కూడా ఈ యొక్క గానాన్ని విని ఒక్క క్షణం ఆ యొక్క శ్రీనివాసుని స్మరిస్తూ ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులందరికీ కూడా ఆ దేవదేవుడు సర్వవేళలా సర్వావస్థలందు వారికి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగి ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే పుర ప్రజలకందరూ కూడా విజ్ఞప్తి ఏమిటంటే ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని రాబో తరాలకు కూడా అతి భక్తి భావంతో వెలుగొందాలని, సత్య ప్రతిష్టలకై భక్తి భావాన్ని, భగవంతుని మీద నమ్మకాన్ని కలిగించే విధంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరింత ముందుకు వెళ్ళాలనే భావంతో ఓం నమో వెంకటేశాయ.